శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం నూట పదో సర్గమునందు శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు రూపమును దాల్చి పరంధామమునకు చేరుట, బ్రహ్మదేవుడు ప్రజలు అందరినీ శాంతానికా లోకమునకు చేర్చుట, వానరులు తమ తమ పితృదేవతల్లో లీనమగుట గురించి వివరింపబడినది. రఘురాముడు ఒకటిన్నర యోజనము ప్రయాణము చేసిన పిమ్మట పవిత్ర జలములతో పడమర దిశగా ప్రవహించుచున్న సరయూ నదిని చూచెను. అప్పుడు ఆ నదీ జలములు సుడులు తిరుగుచుండెను. అంతట శ్రీరాముడు సమస్త అనుచరులతో ఆ సరయూ నదిని అనుసరించి వెళ్ళుచు ఒక ముఖ్యమైన ప్రదేశమునకు చేరెను. ఆ సమయమున లోకపితామహుడైన బ్రహ్మదేవుడు మహాత్ములైన ఋషులతోడను సమస్త దేవతలతోడను గూడి పరంధామమునకు చేరుటకే వచ్చి ఉన్న శ్రీరామచంద్రుని కడకు వచ్చెను. అప్పుడు దివ్యములైన కోట్ల కొలది విమానములు ఆయన వెంట ఉండెను. పుణ్యకర్మలను ఆచరించిన దేవతలు అద్భుతంగా వెలుగొందుచున్న తమ తేజస్సులతో ఆకాశమునందు విరాజిల్లుచుండిరి. అప్పుడు ఆ గగనము వెలుగులమయమై సర్వశ్రేష్టమైన దివ్య తేజస్సులతో పరిడ పరిడమిల్లుచుండెను. అంతటా పరిలం పరిమళములతో నిండిన నిర్మలములగు వాయువులు హాయిను గొల్పుచూ వీచెను. దేవతలచే ప్రయుక్తమైన పూలవాన ఒక మహాప్రవాహముగా కురిసెను. అచట గంధర్వులు అప్సరసలు గుంపులు గుంపులుగా చేరిరి. ఆ సమయమున వందల కొలది తూర్యములు ఒక్కసారిగా మ్రోగినవి. అంతటా శ్రీరాముడు క్రమముగా సరయూ నది జలముల వైపు నడిచెను. అప్పుడు బ్రహ్మదేవుడు ఆకాశము నుండియే ఇట్లు పలికెను: విష్ణు స్వరూపుడవైన రఘునందన, నీకు భద్రమగుగాక. పరంధామమునకు విచ్చేయుము. నీవు ఇట్లు వైకుంఠమునకు ఏతించుట మా అదృష్టము. మహాబాహు, దేవతల వలె దివ్య తేజస్సంపన్నులైన సోదరులతో కూడి నీ స్వస్వరూపమును పొందుము, లేదా నీకిష్టమైన రూపమును స్వీకరింపుము. మహాతేజస్వి, చతుర్భుజ విష్ణు రూపమును గాని నిత్య సత్యమైన అవ్యక్త బ్రహ్మస్వరూపమును గాని ధరింపుము. దేవా, సకల లోకములకును నీవే ఆధారము. నీ యోగమాయా శక్తియు విశాలాక్షియు అయిన సీతాదేవి తప్ప నీ యథార్థ స్వరూపమును ఎవరునూ ఎరుంగజాలరు. ఏలనన నీ పరబ్రహ్మ రూపము ఊహలకు అందనిది, నాశరహితమైనది. అది ఒక విరడ్ రూపం. కనుక తేజోమూర్తి, నీకు ఇష్టమైన తనుమును దాల్చుము.
బ్రహ్మదేవుని మాటలను విని శ్రీరాముడు యథార్హంగా నిశ్చయించుకుని తన తమ్ములతో కూడా సశరీరముగా తేజోమయమైన విష్ణు రూపమును పొందెను. అనంతరము ఇంద్రాది దేవతలు, సాధ్యులు, మరుద్గణముల వారు అగ్నిని ముందుంచుకొని సర్వవ్యాపకుడైన ఆ శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. మరియు దివ్యర్షులు, గంధర్వులు, అప్సరసలు, గరుడజాతి వారు, నాగులు, యక్షులు, దైత్యులు, దానవులు, రాక్షసులు ఆ భగవానుని గుణగణములను కొనియాడిరి. ఆ దేవతలు అందరును ఇట్లు పలికిరి: మా సర్వస్వమును నీ పాదముల యందే అర్పించుట వలన దేవలోకవాసులు అందరూ పునీతులైరి. వారు సఫల మనోరథులై పుష్టి కలిగి ఆనందభరితులైరి. అందరునూ ధన్యజీవులైరి. అంతటా విష్ణు రూపములో మహాతేజస్వి ఉన్న శ్రీరాముడు బ్రహ్మదేవునితో ఇట్లనెను: పితామహ, వ్రతనిష్ఠాగరిష్ఠుడా, నీవు ఈ జనులందరికీ బ్రహ్మలోకమున ప్రవేశార్హత కలిగింపుము. వీరందరూ నిర్మల మనస్కులు, నాపై గల భక్తి విశ్వాసములచే నన్ను అనుసరించి వచ్చినారు. నా కొరకై లౌకిక సుఖములను అన్నిటినీ పరిత్యజించినారు. ఈ నా భక్తులెల్లరూ అనుగ్రహింపదగిన వారు. లోకములకు పూజ్యుడు, సర్వసమర్థుడు అయిన బ్రహ్మ ఆ విష్ణుని స్వరూపంని పలుకులను విని ఇట్లనెను: దేవా, నిన్ను అనుసరించి వచ్చిన వీరు అందరూ నీకు సంబంధించిన సాంతానికములు అను లోకమునకు చేరుదురు. వీరే కాక ఈ పశుపక్షాదులు అన్నీయును నిన్నే స్మరించుచు భక్తి తత్పరతో అశ్వులను వీడి బ్రహ్మగుణములను పొంది పరంధామమునకు చేరువలో గల సాంతానికా లోకమున నివసించును. దేవతల అంశలతో పుట్టిన వానరులు, భల్లూకులు ఆయా దేవతలలో విలీ విలీనమైరి. దేవతలు అందరూ చూచుచుండగా సుగ్రీవుడు సూర్యమండలమును, ఇతర వానరులు తమ తమ పితృదేవతలను చేరిరి. బ్రహ్మదేవుడు ఇట్లు పలుకుచుండగానే గోప్రతార తీర్థమును చేరినవాడు అందరును నిండు సంతోషముతో ఆనందాశ్రువులను రాల్చుచు సరయూ నదిలో ప్రవేశించిరి. ఆ సరయూ నదిలో మునిగిన ప్రతి ప్రాణియు సంతోషముతో మానవ దేహమును వీడి దివ్య విమానమును అధిరోహించెను. అచట వందల కొలది పశుపక్షాదులు సరయూ జలములో మునిగి దివ్య దేహములతో స్వర్గలోకమునకు చేరెను. వారు దివ్యదేహమును ధరించిన పిమ్మట దేవతల వలె తేజరిల్లిరి.
తదితర చరాచర ప్రాణులు సరయూ జలముల్లో మునిగిన వెంటనే ఆ పవిత్ర జలముల స్పర్శ ప్రభావమున దేవలోకమును పొందెను. అచ్చటనున్న ఆ భల్లూక వానర రాక్షసులను సరయూ నది నీటిలో దేహములను ఉంచి దివ్య శరీరములతో విష్ణులోకమున ప్రవేశించిరి. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు అచ్చటికి చేరిన వారందరినీ ఆయా దివ్యలోకములకు చేర్చెను. పిమ్మట ఆ పితామహుడు నిత్యము సంతోషముతో నుండి దేవతలతో కూడి స్వర్గధామమునకు చేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు నూట పదో సర్గము సమాప్తము.